ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా కోడిపిల్ల. ఇదేంటంటే పొద్దున్నే నీళ్ళకు తడిసిపోయినది, వానకు
ఇంట్లోకి వచ్చింది. ఇంకా
తడిసిపోయినది. ఏం చేసినావురా దీన్ని నువ్వు?
నేను ఆడ కప్పెట్టిన మందుని బుడ్లాగా.
కప్పెట్టక ముందు ఏం చేసినావు?
ఇంకా టవల్ కప్పెట్టిన.
టవాలతో తుడిసలే.
చూసిన.
సో అంతా బొచ్చల్లా తడిసిపోయి ముద్దు ముద్దు అయినది. దాన్ని కాచ బాగా తుడిచి పోయి టువాలో కప్పెట్టి ఆ లోపల ఇంట్లో పెట్టి బెడ్రూమ్లో పెట్టినంట. సో ఇప్పుడు ఇంకా బాగా అయిందని చెప్పి మళ్ళీ బయటికి తీసుకొచ్చినాడు ఫ్రెండ్స్. ఎంతైనా నందుగాడు పెద్ద పిల్లాడు అవుతున్నాడు. ఇలాంటి పనులన్నీ చేస్తాడు కానీ చదువుకోవడమే కొంచెం. లేదండి, రాత్రి ఒక 100 వరకు 1 2 కూడా రాసినాడు, ఏబీసీలు 2 రాసినాడు. బాగా చదువుకుంటున్నాడు, మంచి పిల్లోడు కదా, మంచి పిల్లోనే కదా. దాన్ని వాళ్ళకి కనపడకుండా ఏడం జాగ్రత్త పెట్టు, వాళ్ళిద్దరు రౌడీలు.
ఆ కాకులు పోతాయి.
అది తీసుకోపోతాయి, కాకులు తీసుకుపోతాయి. కాబట్టి దాన్ని ఆ మెట్ల కిందనో లేకపోతే ఏడన్నా ఎవరు కనపడకుండా దాచిపెట్టుకో. గింజలంటే అయిపో దానికి పోయి.
గింజలా ఏడాయలు
ఆడబెట్టి గింజలు అయిపో తింటాది
వద్దు,
పో.
మళ్ళీ.
అబ్బా అబ్బా అబ్బా, అల్లరి చేస్తున్నారు ఫ్రెండ్స్. జ్వరం తగ్గిందే నీకు? గమ్ము అబ్బా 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 వద్దర్రా, గమ్ముగుండర్రా. హాయ్ చెప్పురా వాళ్ళకి, హాయ్ చెప్పు. బాగున్నావా అను, బాగున్నారా అను. ఆమా మీ ఇద్దరు అన్నదమ్ముల తర్వాత, మీ ఇద్దరు అన్న చెల్లెలు తర్వాత ముద్దులారు కానీ ఇక్కడ చూడరి. బాగున్నావా? జ్వరం తగ్గిందేమా? సో ఇంతసేపు నిద్ర ఇప్పుడే లేచింది, జ్వరం వచ్చిందంట. పొద్దున్న నుంచి అనేది. సో పొద్దున్న నుంచి సుబ్బే చూసుకుంటుంది వెన్సికని. నేనైతే హనుమంతుకు బాగాలేదని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి ఇప్పుడే జస్ట్ 1:30 అట్లా వచ్చాను ఫ్రెండ్స్. పొద్దున మొహం కడుక్కోకుండా వెళ్ళి జస్ట్ 1:30 వచ్చి కొంచెం బూదిని బెట్ట కొట్టిన కొంచెం పడుకున్నా.
2 కేజీలు తెప్పించుకున్నావు.
ఏందిరా
దున్నపోతు చేయాలంటే కద్దు చేయాలంటే.
ఏంటి మవి, ఏంటివి? పూలా? ఏం పూలా? ఏం పలకదా ఏమి? ఈమె చూడండి, ఈమె చూడండి, బిల్లి బిల్లిది. ఏంది ఇవి? ఏమంటారు దీన్ని?
పంది అంటారు.
పంది అది, అది పందే.
అంటే మీకు బో కొద్దిగా ఉంది. నేనే తక్కువ వండిన బో అంత రోజు వస్తున్నామని.
సో మొత్తానికైతే ఈరోజు ఇది లంచ్ అనమాట.
ఏ ఇంటికి వచ్చింది హనుమంత్ గాడు
వాళ్ళ నాయనలు ఉన్నారు.
ఇంటికి.
మట్టికాయ కూర, వైట్ రైస్, ఇదే ఈరోజు లంచ్.
ఈ వారం రోజులు వాన పడింది కదా ఫ్రెండ్స్, వానలో తిరిగేసరికి కాళ్ళకి ఏమో బొక్కలు పడినాయి ఫ్రెండ్స్. ఏం నాకు అర్థం కావట్లే, అలవాట్లేదు కదా, అలవాటు తప్పింది కదా, అందుకు. భయంకరంగా ఉందిరా స్వామి. నీకేమైంది? నీకేమైంది? కాలు చూపించినావు? నీ కాలు బాగుందిలే బుజ్జి, చిన్న బుజ్జి. ఈ కాలుకి ఏమైంది? ఈ కాలరా తే బాగా కొట్టావు కదా నువ్వు. మళ్ళీ కాలు ఇచ్చావు. కొంత యాడికి ఓయ్ చూడు అసో. ఎంత పని చేసినా కూడా నాకు బెట్ట కొట్టదు కానీ ఫ్రెండ్స్, హాస్పిటల్కి పోయి వచ్చినట్టే బెట్ట కొడుతుంది. హాస్పిటల్కి వెళ్ళామంటే ఎందుకో మళ్ళీ బెట్ట కొడుతుంది. ఎందుకో మరి హాస్పిటల్ అంటే పడదు కానీ హాస్పిటల్కి పోయి వచ్చినంటే అయిపోయి మనిషి బెట్ట కొట్టినట్టు ఉంటుంది. సో హనుమంతుని తీసుకుని వెళ్ళి వచ్చేసరికి కొంచెం పానం వచ్చినట్టు వచ్చింది. ప్రస్తుతానికి అయితే వాడు బాగానే ఉండాలండి. తేనెటీగలు కరిచినాయంట పాపం పిల్లోని తీసుకెళ్ళాము, చేర్పించాము. నేనైతే ఇంకా బాటిల్ పెట్టిన వరకు నేను ఇంకా వాళ్ళ అమ్మలు బాటిల్ పెట్టుకుని వస్తాంలే నువ్వు వెళ్ళరా బరగలు ఉన్నాయి అనేసరికి నేను వచ్చేసిన ఫ్రెండ్స్. వాళ్ళు ఇంకా చూపించుకుని వచ్చినారు. ప్రస్తుతానికి అయితే బాగానే ఉన్నాడు. మిరప తోట అన్ని సౌకర్యాలు ఉంటే మనం ఒక అర్ధ ఎకరా ఇద్దాం. యాడ్ల ఫ్రెండ్స్ మనకు నీళ్ళు లేవు, ఏం లేవు, మనం ఆశపడకూడదు కూడా, అంతే కదా. అప్పుడప్పుడు వారానికి ఒకసారి తడిగితే మొక్కజొన్న మనకి ఎండిపోతుంది. మనం కట్ చేసుకున్నామంటే మొదటికి మోసం వస్తుంది.
ఇష్టం లేకుండా గడ్డి వచ్చి అట్టుంటుంది అన్న. అక్కడ ఒక మోపు ఉంది రండి, ఇంకా ఆ మెను కోయాల. ఆ మెను వస్తే కానీ మోపు కాదు. సూర్యుడు చూచి వెళ్ళిపోయాడు లోపలికి. ఏయ్ తొందరగా పోరా ఇంటికి అన్నట్టుంది. అదండి సూర్యుడు కూడా లోపలికి వెళ్ళిపోయాడు. తొందరగా కోసేసుకుని వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. అస్సలు మాకు అంటే ఇంతటి కూడా ఇంట్రెస్ట్ లేదు, కానీ అంటే తప్పదు చేయాల్సిందే. ఎందుకంటే నన్ను నమ్ముకొని అవి రెండు ఉన్నాయి, దాని నమ్ముకొని నేను ఉన్నాను. సో నేను గడ్డేసి అవి పాలిచ్చాయి, నేను గడ్డేస్తే అవి పాలిస్తాయి కడుపు చుట్టి. అదే నేను గడ్డ అయిపోతే అవి పాలియ్యవు. సో అందుకోసమే ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా సరే మనం కోయాల్సిందే. ఒట్టిగడ్డి ఉంది ఫ్రెండ్స్. ఒట్టిగడ్డి గురించి సుబ్బు సార్ చెప్తారండి. ఒట్టిగడ్డి గురించి మీకు ఓ విషయం చెప్పాలా, మన సబ్స్క్రైబర్లు ఎంత కాదని కూడా మన వాళ్ళందరూ చాలా మంచివాళ్ళు, గ్రేట్. అసలు నేనైతే ఎవరిని చూసినాను ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్లను ఎంత మంచివాళ్ళని. చాలా అంటే చాలా thanks. Okay friends, మొత్తానికి అయితే మోపు అయితే కోసుకున్నాను, ఎత్తుకున్నాను. ఏమంటే రోజు కోసేంత పెద్ద మోపు కోయలేదు, ఎందుకంటే అప్పటికే లైట్ ఫెయిల్ అయిపోతుంది అనమాట. సో మనకు గడ్డీలు ఏముంటాయి కనపడవు కదా ఫ్రెండ్స్. పర్లేదు, ఈ మోపైనా ఆపుతుంది రండి. అంటే ఊరికి ఉండే బదులు దానికి ఏదో కొంచెం వేసినట్టు ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఒట్టి మెప్పుతో పాటు ఇది వేసినామంటే తినేసి కదలకుండా అనుకుంటాయి. సో వెళ్ళేసి వాటికి పెట్టేస్తాను. ఈరోజు వెంచుకొచ్చింది అది. మా అమ్మ బర్రెలకి వెళ్తా వెంచుకకు మందులు ఇచ్చి పంపించింది. అంటే జ్వరం ఇంకా తగ్గలేదు పాపం వెంచుకకు. ఏంటో ఫ్రెండ్స్, ఈ వర్షాకాలం స్టార్ట్ అయితే చాలు పిల్లలకి ఇది ఒక బాధ. మొన్నటి వరకు అసమ్మకు జలుబు లేదు, మొన్న వర్షాలు పడిన కాడి నుంచి జలుబు స్టార్ట్ అయింది. అసమ్మ నుంచి దామగానికి వచ్చింది, దామగానికి నుంచి నందుగానికి వస్తుంది ఇక అంతే. వెంచుకనైతే వాళ్ళ మా తమ్ముడు హాస్పిటల్ చూపిస్తున్నాడు. సో టానిక్లు అన్నీ తీసుకొచ్చి వాళ్ళ పెద్దమ్మ చెప్పిందంట, ఈరోజు నాకు మందులు వేయాలంట భూవెత్తి నువ్వు అని తీసుకుందంట. సరేలే ఏమయ్యచ్చు అని చెప్పి మధ్యాహ్నం బువ్వ తినిపించింది, మందులు వేసింది ఫ్రెండ్స్. ఓకే, కాలం వచ్చింది, మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం.